Hello everyone, welcome back to our channel. After long time long video అయితే పోస్ట్ చేస్తున్నాను. షిరిడీలో దర్శనం ఎలా జరిగింది ఏంటనేది ఫుల్ డీటెయిల్గా చెప్తాను. అంతకుముందే చాలామంది అడిగారు రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నారు ఏంటనేది. సో వన్ మంత్ ముందే మేము ఆధార్ కార్డ్స్ ఇవన్నీ కూడా బుక్ చేసుకున్నాము. శ్రీ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళ పేజ్లో అయితే మేము బుక్ చేసుకోవడం జరిగింది. కంపల్సరీ ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలి వీళ్ళ దగ్గర. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా ఫెసిలిటీగా ఉన్నాయి. త్రీ బెడ్స్ అయితే ఇచ్చారు. ఫైవ్ మెంబర్స్ వరకు ఉండొచ్చంట. మేమైతే సిక్స్ మెంబర్స్ ఉన్నాము. సిక్స్ మెంబర్స్కి ఒక్కొక్క రూమ్ చొప్పున అయితే తీశారు మా వాళ్ళు. ఫోర్ రూమ్స్ అయితే ఖచ్చితంగా తీశారు. చాలా మంచిగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. అండ్ ఫైనల్లీ అందరం దిగిన తర్వాత ముఖ దర్శనం చేసుకోవాలంట సాయిబాబా వారిది. అంటే మనం పాచి ముఖాలతో ఉంటాం కదా, సో అలానే ముఖ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాలంట. సో అలా చేసుకుంటే మంచిదని నేను కూడా విన్నాను, అక్కడ వాళ్ళు కూడా చెప్పారు. సో ఫైనల్లీ మా డాడీ అయితే అక్కడే కింద రూమ్స్ దగ్గర హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళి టీ తీసుకొచ్చారు. అక్కడ టీ కూడా చాలా కాస్ట్ తక్కువ, త్రీ రూపీస్ అలా ఛార్జ్ చేశారు. ఇంకా స్క్రీన్ షాట్ కూడా పెట్టాను నేను ఎలా ఎలా బుక్ చేసుకున్నాం ఏంటనేది కూడా. ఇంకా ఫైనల్లీ రెడీ అయిపోయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత క్యాంటీన్లో అయితే భోజనం పెడుతున్నారు. అక్కడే టోకెన్స్ కూడా ఇచ్చేసారు. ఇంకా మామయ్య అయితే మాకు వచ్చిన వాళ్ళందరికీ ప్లేట్స్ అయితే సర్వీస్ చేశారు. ఇక్కడ ఫెసిలిటీస్ వచ్చేసి అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు అన్నీ ఫుల్ డీటెయిల్గా అయితే డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. అంతేకాదండి ఇక్కడ ఫుడ్ కూడా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఒక చపాతీ కంపల్సరీ పెట్టారు. అండ్ ఆలు కర్రీ అండ్ అలానే ప్రౌడ్స్ కర్రీ ఒకటి చేశారు. సాంబార్ నిజంగా చాలా టేస్ట్ అనిపించింది. ఇంకా పాప ప్రత్యేకంగా ఒక ప్లేట్ కావాలి అని చెప్పేసి అడిగిందని చెప్పేసి ఇచ్చేసాము. ఇంకా అందరూ ఎవరికి వారు ఫాస్ట్గా తినేసాం. మేము ట్రైన్ దిగేసరికి ten exact nine thirty ten అలా అయింది. ఇంకా రూమ్కి వచ్చి దర్శనం చేసుకుని ఇవన్నీ చేసేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా వన్ అవర్లో ఫ్రెష్ అయిపోయి లంచ్ చేసేసి మేమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మొబైల్ కూడా తీసుకెళ్ళలేదు. మొబైల్స్, పౌచెస్, స్లిప్పర్స్ ఇవన్నీ కూడా మనం రూమ్స్లో వదిలేసుకోవడమే బెస్ట్ అని నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తెలియచ్చు తెలియకపోవచ్చు, రిస్క్ చేయడం అవసరమా అని నాకు అనిపించింది. అండ్ చాలామంది బాబాకి ఇష్టం కదా అని బ్రెడ్ కానీ కోవాస్ కానీ ఇలాంటివి పట్టుకుని వెళ్తారు కదా. మేమైతే ప్రాబ్లమ్ ఫేస్ చేసాము. ఎందుకంటే మాకు తెలియకుండా మా మరిది గారు అండ్ మా డాడీ కోవా అయితే తీసుకున్నారు. అస్సలు అలౌ చేయలేదు. మళ్ళీ వెళ్ళి కౌంటర్లో పెట్టి వచ్చారు. ఫైనల్లీ బయటకు వచ్చిన తర్వాత అందరం గ్యాదర్ అయిన తర్వాత మేమైతే ఇంకా అలా ఫొటోస్ వీడియోస్ కొంచెం అలా తీసుకుని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి మేము క్యాబ్ అయితే మాట్లాడుకున్నాము. యాక్చువల్లీ రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి మాట్లాడుకోవడానికి టూ థౌజండ్ తీసుకున్నారు. సో మీరు బార్గెన్ చేయొచ్చు. మాకు తెలియలేదు ఫస్ట్ స్టార్టింగ్లోనే. మేము తెలిసిన ఆంటీ ఒక నెంబర్ ఇచ్చారు, ఆ ఆంటీ ద్వారా అయితే మేము వచ్చాము. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. షిరిడీలో చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి. అండ్ మనకు తెలియకపోతే చాలా రకాలుగా తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు మనీ అనేది. సో తెలిసి ఇలా బార్గెన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనకి సర్వీస్ ఛార్జ్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. ఇంకా ఫైనల్లీ ప్లేస్ చూసారా, ఇక్కడ వచ్చేసి థౌజండ్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు డైలీ ఆఫ్టర్నూన్, ఈవినింగ్, మార్నింగ్ కూడా పెడతారంటే. ఇంకా ముగ్గురు అక్క చెల్లెలు కూడా బై వాక్ అయితే వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళకైతే ఆటో అయితే పెట్టేసాం టెంపుల్ దగ్గర దించడానికి. ఇంకా మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత మాకు గేట్ నెంబర్ సిక్స్ నుంచి ఎలో అని చెప్పేసి అన్నారు. అక్కడ టెన్ టు ఫిఫ్టీన్ గేట్స్ వరకు ఉంటాయి. సో మేమైతే గేట్ నెంబర్ సిక్స్ వరకు వెళ్ళాము. ఎగ్జాక్ట్ నాకు నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేస్తున్నాను. ఫైనల్లీ ఇక్కడ నుంచి మాకు రూమ్ దగ్గర నుంచి టెంపుల్కి ఒక వన్ కిలోమీటర్ అలా ఉంటుంది. పెద్దవాళ్ళ లాంటి వాళ్ళని ఆటో ఎక్కించేసాము గేట్ నెంబర్ సిక్స్ దగ్గర దింపమని. మిగతా వాళ్ళు నడుచుకుంటూ వచ్చేసాము. మేమైతే మేమైతే ద్వారావతి భక్త్ నివాస్ దగ్గర అయితే స్టే చేసాము. త్రీ డేస్ కూడా అక్కడే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉన్నాము. సో అటు సైడ్ కూడా ఒక వే ఉంటుంది, ఇటు సైడ్ కూడా ఒక వే ఉంటుంది. సో అక్కడైతే ఫెసిలిటీస్ చాలా బాగున్నాయని నేను చెప్పచ్చు. ఏ టైం అయినా సరే మనం లోపలికి వెళ్ళొచ్చు, మన రూమ్స్లో హాయిగా ఉండొచ్చు. ఫైనల్లీ దర్శనం దగ్గర మా వాళ్ళందరూ స్లిప్పర్స్ లీవ్ చేయకుండా వచ్చేసాము. సో టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే అలా కూర్చున్నాం కొంతసేపు. ఇంకా మొబైల్ ఒక్కటి నాది అండ్ అలానే మా సిస్టర్ వాళ్ళది ఒక ఫోర్ ఫైవ్ మొబైల్స్ అయితే తీసుకున్నాం అంతే. ఇంకా పిల్లలిద్దరూ కూడా డ్రింక్స్ కోసం అయితే కొట్టుకుంటున్నారు. అక్కడైతే గుర్రాలు కూడా ఉన్నాయి, పిల్లల్ని ఎక్కించండి దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకా అక్కడ ఏమేమి గుళ్ళకి వెళ్ళాము, ఎక్కడెక్కడ టైం స్పెండ్ చేసాము, ఎక్కడెక్కడ ఎంత టైం పడింది, ఎక్కడెక్కడ ఎంత కాస్ట్ చా ఎంత ప్రైజెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫుల్ డీటెయిల్గా ఎప్పటికప్పుడు మీకు లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫైనల్లీ మేమైతే ఆ దర్శనానికి కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాము. అవి ఏం కూడా ఎలవ్ లేదని చెప్పేసి మళ్ళీ కౌంటర్లో పెట్టేశాము. ఫైనల్లీ దర్శనం అయితే చక్కగా సక్సెస్ఫుల్లీ అయిపోయిందండి. అక్కడ లోపల ఇంకా చిన్న చిన్న గుళ్ళు ఉంటే అవి కూడా చూసుకున్నాము. అగ్నిహోమం, సాయిబాబా పాదాలు అండ్ అలానే ఇంకా నారాయణ స్వామి టెంపుల్, ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా విజిట్ చేసుకుని బయటికి అయితే వచ్చేసిన తర్వాత ఇలా లోటస్లు సాయిబాబా ఉండి వాటర్ అయితే వస్తున్నాయి. అక్కడ పార్క్ మట అది చాలా మంచిగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా కూడా అనిపించింది. ఇక్కడ నుంచి సాయిబాబా శిఖరం అయితే కనిపిస్తుంది మనకి, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఫైనల్లీ అక్కడ చా చాలాసేపు అయితే టైం స్పెండ్ చేసాము. ఇంకా షిరిడి దర్శనం అయితే చాలా మంచిగా అనిపించింది. ఎక్కడికక్కడ పాలు, కాఫీ, టీ, బిస్కెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. ఇంకా వన్ అవర్ పాటు అలా కంపార్ట్మెంట్స్లో అయితే ఉంచారు. తర్వాత లీవ్ చేసేసారు. మేము ఆల్మోస్ట్ వన్ థర్టీకి వెళ్ళాము. త్రీ థర్టీ కల్లా మేము బయటకు అయితే వచ్చేసాము. దర్శనం అయితే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఎలాంటి స్ట్రెస్ కూడా ఫీల్ అవ్వలేదు. ఇంకా అంతేకాకుండా బయటకు వచ్చిన తర్వాత ఇలా జ్యూసెస్ అన్న తాగుదామని చెప్పేసి మేమైతే ఇక్కడ ఒక మంచి ప్లేస్ దగ్గర అయితే ఆగాము. జ్యూస్ కన్నా నిమ్మ సోడా బెస్ట్ కదా అని ఇంకా నిమ్మ సోడా తాగేసి అలా షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. మా వారైతే సమోసాలు తీసుకొచ్చారు అందరికీ. మా సిస్టర్ వాళ్ళు ఇంకా నిమ్మ సోడాలు అయితే తీసుకున్నారు.
ఆ, అందరం ఒకే చోట గ్యాదర్ అయ్యి ఫ్యామిలీ అంతా ఇలా కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా. ఫైనల్లీ ఇంకా మేమైతే పిల్లలకి చెప్పులు ఇవన్నీ చూసేసి సాయిబాబా ఇంటర్నేషనల్ ఆ, హోటల్ దగ్గర నుంచి మేము బ్యాక్ సైడ్కి వెళ్ళాము. పక్కన ఒక రోడ్డు ఉంటుంది, ఆ పక్కన రోడ్ నుంచి వచ్చేస్తే టూరిస్ట్ బస్సెస్ ఆగుతాయి అదే ప్లేస్లో. సో అక్కడి నుంచి ఆ గ్రౌండ్లోంచి అలా మెయిన్ రోడ్కి వెళ్ళిపోయామనుకో, సో సాయిబాబా వారిది ఒక సత్రం ఉంటుంది, అందులో మనకి దర్శనం అయిన వాళ్ళకి భోజనం అయితే పెడతారంట. సో ఇక్కడ చాలా బాగుంది ఫుడ్ కూడా. ఆ, మీరు ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా హ్యాపీ. అక్కడ డైలీ త్రీ థౌజండ్ మెంబర్స్ నుంచి ఫైవ్ థౌజండ్ మెంబర్స్ వరకు ఫుడ్ అయితే డొనేట్ చేస్తారంట. ఫైనల్లీ రూమ్స్కి అయితే వచ్చేసాం. నెక్స్ట్ డే ప్లానింగ్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇలా ఉన్న రూమ్ని మేము నీట్గా సర్దుకుని నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మేము డ్రెస్సెస్ వేసుకుంటామో ఇవన్నీ కూడా తీసుకుని బయట అయితే పెట్టేశాను. సో ఫైనల్లీ మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసేయండి. ఇంకా నెక్స్ట్ డే ఏమేమి ప్లేసెస్కి వెళ్ళామో see you next video. Bye bye.